సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా డిచ్పల్లిలో యూత్ కాంగ్రెస్ నిజామాబాద్ రూరల్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ ఇర్ఫాన్ ఆధ్వర్యంలో 32 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని 32 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు రూరల్ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఇర్ఫాన్ ఆధ్వర్యంలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇర్ఫాన్ వెంట యూత్ కాంగ్రెస్ డిచ్పల్లి మండల ఉపాధ్యక్షుడు వెంకటేష్, యూత్ కాంగ్రెస్ మండల నాయకుడు మహమ్మద్ సాజిద్, సాగర్, అర్హుల కాంతారావు, అలీం, ప్రదీప్, చింటూ, సుమన్, సాయిలు, రహీం, మోహన్, ప్రసాద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారణం సోనియా గాంధీ అని, తెలంగాణ ప్రజలకు కానుకగా తెలంగాణ ఇచ్చిన గొప్ప మనసున్న మాతృమూర్తి సోనియా గాంధీ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి నాయకత్వంలో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఎదుగుతుందని, రూరల్ నియోజకవర్గం ఆదర్శంగా నిలుస్తోందన్నారు. రానున్న ఎన్నికల్లో యువత కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజలలోకి తీసుకువెళ్లి ఏ ఎన్నికలొచ్చినా విజయం ఖాయమన్నారు.
మీరు వచ్చిందే సంతోషం.
ఇచ్చేసి వెళ్ళిపోండి. బయట బయట ఇద్దాం.
అటు చూడే, నువ్వు ముఖం అటు చెయ్యు. పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడుతున్నావు.
హ్యాపీ బర్త్డే అరే ఇటు అటు చూడు కొంచెం అట్లా రైట్ తిరగండి కొంచెం.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
డిస్టర్బ్ చేయదు.
వన్ బై వన్ రండి భయ్యా.
ఆగు.
बराबर नहीं, एक मैं खाली रख रहा हूँ खाना ओके। మంచి షెడ్యూల్ తీసుకున్నాం అనుకో మొత్తం లాస్ట్.
అయ్యా రాలే అది వస్తా అనుకున్నా.
నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ నాయకత్వం,
భూపతి రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, డాక్టర్ భూపతి రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ భూపతి రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై.
శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆదేశానుసారం నిజామాబాద్ రూరల్ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిచ్పల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఇక్కడ రూరల్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. రోగులకు పండ్లు, ఫలాలు మరియు కేక్ కటింగ్ చేసి యూత్ కాంగ్రెస్ తరఫున ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది.
దశాబ్దాల కల నెరవేర్చిన సోనియా గాంధీ గారి జన్మదిన 78 జన్మదిన సందర్భంగా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాము. నిజామాబాద్ జిల్లా యువజన కాంగ్రెస్ తరపు నుంచి, నిజామాబాద్ రూరల్ యువజన కాంగ్రెస్ తరపు నుంచి ఇంకా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో శాసనసభ్యుల ఆధ్వర్యంలో, డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం ఇలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరెన్నో చేపడతామని, దానిలో యువత ఉత్సాహంగా పాల్గొంటామని తెలుపడం జరుగుతుంది.